Bhadradri Kothagudem జిల్లాలో స్థానిక ఎన్నికల నేపథ్యంలో అశ్వారావుపేట ఆంధ్ర తెలంగాణ సరిహద్దు కావడంతో అంతర్రాష్ట్రీయ సరిహద్దు వద్ద పోలీసులు ముమ్మరంగా వాహన తనిఖీలు చేపట్టారు. రాష్ట్రంలోకి వస్తున్న అన్ని వాహనాలను క్షుణ్ణంగా పరిశీలించి తనిఖీలు చేస్తున్నారు. కార్లు, లారీలు, బస్సులు అన్ని వాహనాల్లోనూ బ్యాగులను, మనుషులను తనిఖీలు చేస్తూ వాహనాలు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నాయో వివరాలను నమోదు చేస్తున్నారు. సరిహద్దుల్లో ఏర్పాటు చేసిన ఎస్ఎస్టీ చెక్ పోస్ట్ ను పరిశీలించారు సిఐ నాగరాజు రెడ్డి. రికార్డులు పరిశీలించారు. ఎన్నికల నిబంధనలను ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా పాటించాలని, స్థానిక ఎన్నికల కారణంగా ప్రయాణం సమయంలో ఎవరైనా యాభై వేలకు మించి నగదు తీసుకెళ్తుంటే ఖచ్చితంగా ఆధారాలు చూపించాలని, లేదంటే నగదును సీజ్ చేస్తామని సిఐ నాగరాజు అన్నారు. ఎన్నికలు పూర్తయ్యే వరకు ఎన్నికల నియమావళి అనుసరించి ఆంక్షలు ఉంటాయని, అందరూ సహకరించి ఎన్నికలు ప్రశాంతంగా జరిగే విధంగా సహకరించాలన్నారు.